Audio Jungle.
నా పేరు శివాజీ, నేను ఐ బీ పి సెంచరీ క్లబ్ మెంబర్ని. మేము ఏదో కొన్ని టెన్నిస్ కోర్టుల కార్లు పెట్టకూడదు, లిక్కర్ డిఫెన్స్ లిక్కర్ అమ్మకూడదు, అరాచకం ఏది చే అసాంఘిక కార్యక్రమాలు జరగకూడదు, ఇటువంటి పాయింట్స్ రైజ్ చేసినప్పుడంతా సస్పెండ్ చేస్తుంటారు. టూ థౌజండ్ నైన్టీన్లో ఒకసారి నన్ను సస్పెండ్ చేస్తారు. నేను కోర్టుకు వెళ్ళి రివోక్ చేయించుకొని వచ్చాను. అది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కాంప్రమైజ్ అయింది. ఇంక ఇలాంటివి ఏమి మీ నీ మీద పెట్టం, ఇంక ఇలాంటివి ఏవి చెయ్యం, టెన్నిస్ కోర్టులో కార్లు పెట్టం అంటే నేను ఓకే కాంప్రమైజ్ అయ్యి మిగిలిన ఈ లిక్కర్ అది ఇల్లీగల్ లిక్కర్ అమ్మం, ప్లస్ ప్యాకాట ఆడము ఇవన్నీ చెప్తే నేను ఓకే కాంప్రమైజ్ అయ్యి విత్డ్రా అయ్యాను. మళ్ళీ ఒక లాస్ట్ వన్ మంత్ నుంచి మళ్ళీ అన్నీ స్టార్ట్ అయిపోయి అక్కడ జరగనిదేది లేదు. ఎవ్రీ ఎవ్రీ ఆస్పెక్ట్ గవర్నమెంట్కి ఎగ్నెస్ట్ ఆస్పెక్ట్స్ అన్నీ జరుగుతున్నాయి. ఎవరైనా క్వశ్చన్ చేస్తే జేడి లక్ష్మీనారాయణ గారు ఉన్నారు, ఆయన ఆ మధ్య ఏదో ఆయనకి ఏదో తెలిసి అక్కడ మాట్లాడారు, ఇక్కడ ప్యాకాట క్లబ్ అయిపోయింది అన్నారని చెప్పి ఆయన్ని పిలిచి ఆయనకు ఒక మెంబర్షిప్ ఇచ్చారు. అక్కడ లోకల్ కార్పొరేటర్ ఉన్నాడు, ఆయన్ని పిలిచి ఆయనకు ఒక మెంబ ఆయన్ని రోజు నువ్వు వచ్చి జిమ్ చేసుకో, బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ అవకతవకలేవు మాట్లాడొద్దని చెప్పి ఆయనకి రోజు రెగ్యులర్గా జిమ్కి రమ్మని ఆయన్ని ఇన్వైట్ చేశారు. ఎవరైనా మాట్లాడితే డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా వచ్చి మాట్లాడితే వాళ్ళకి ఒక ఆనరీ మెంబర్షిప్ what ever ఏదో బ్రైబు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పాం, లైసెన్స్ లేకుండా రన్ చేస్తున్నానని టూ థౌజండ్ నైన్టీన్లో ఒక ఇది ఇస్తే టూ డేస్లో కంప్లీట్గా రెన్యూవల్ చేస్తామని చెప్పి వాళ్ళు ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చారు. మరి శానిటీ లేదు, ప్రజెంట్ ఉన్న కమిటీకి శానిటీ లేదు. వీళ్ళు అసలు రిజిస్ట్రేషన్ రెన్యూవల్ చేయరు, ఏజీఎంలో కోరం ఉండదు, వీడియో రికార్డ్ అడిగితే ఇవ్వరు. ఎవ్రీ మెంబర్కి వీడియో రికార్డ్ ఇవ్వాలి, కానీ ఎవరు అడిగినా వీడియో రికార్డ్ ఇవ్వరు. Every nook and corner of the club has security cameras, కానీ వాళ్ళు ఏదో ఫాల్స్ ఎలిగేషన్స్ పెట్టి సస్పెండ్ చేస్తుంటారు. ఇతను వెంకటరమణ నా ఫ్రెండ్ అని సస్పెండ్ చేశారు ఇతన్ని. నేను ఈ క్వశ్చన్ చేస్తున్నాను, అతను ఖాళీగా ఉన్నాడు, అతను అంటే టెర్రరైజ్ చేయటం అనమాట. ఎవరన్నా వీడితో తిరిగిన వాళ్ళందరినీ సస్పెండ్ చేస్తే ఎవరో వీడితో రారు, ఈ జెన్యున్గా ఎవరు మాట్లాడరు అని టెర్రరైజ్ చేస్తారు. ఇది అసలు గవర్నమెంట్లో జరగకూడని అన్నీ జరుగుతున్నాయి. అది డిపార్ట్మెంట్లో చాలామందికి తెలుసని నేను అనుకుంటున్నాను. ఎప్పుడు వస్తున్నాయి, ఏదో రెండు మూడు సార్లు రైడ్ అయ్యింది, అప్పుడు ఆ రెండు రోజులు ఆపుతారు, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఏమి ఇస్తారో తెలియదు మొదలు పెడతారు. సుప్రీంకోర్టు ఆర్డర్ ఉందంటారు, హైకోర్టు ఆర్డర్ ఉందంటారు ప్యాకాట్కి. కానీ supreme court order high court order డబ్బులు లేకుండా ఆడడానికి ఉంది, మనీ ఇన్వాల్వ్ చేయకూడదు. కాయిన్స్లో తీసుకుంటారు డబ్బులు బ్యాంకర్ దగ్గర. Every nook and corner of the club has security cameras, కానీ బ్యాంకర్ దగ్గర ఉండదు. బ్యాంకర్ రూమ్లో వీళ్ళు డబ్బులు పే చేసి కాయిన్స్ తీసుకొని తెచ్చి ఆడుకుంటారు. డబ్బులు ఇన్వాల్వ్ చేయకుండా ఆడాలి అంటే కాయిన్స్ కూడా పెట్టి ఆడకూడదు. కాయిన్ పెట్టి ఆడినా కూడా రికార్డ్ చేస్తే కాయిన్ ఎందుకు ఇచ్చుకుంటున్నట్టు, డబ్బు లేనప్పుడు కాయిన్తో పనే ఉంది. ప్లాస్టిక్ కాయిన్స్ తెచ్చిపెట్టి ఆడతారు, which is very wrong. అంత ఓపెన్గా అది అందరికీ తెలిసిందే. మేము నిన్న స్పందనలో కూడా కంప్లైంట్ ఇచ్చాము కమిషనర్ గారు సో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి డెఫినెట్గా ఆయన స్పందిస్తారని అనుకుంటున్నాం. నా కారు ఉంటుంది, నేను రెండు పోలీసు పోలీస్ పట్టుకున్న తర్వాత నేను రేపు వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయిస్తాను సార్, నేను రేపు వెళ్ళి ఇన్సూరెన్స్ కడతానంటే ఊరుకుంటారా? క్లబ్కి ఎప్పుడు వస్తారు? రెండు రోజుల తర్వాత రిజిస్ట్రేషన్ చేయిస్తారంటారు, వీళ్ళు ఊరుకుంటారు. రెండు రోజుల తర్వాత రిజిస్ట్రేషన్ చేయించడం శానిటీ ఉంటే ఈరోజు చేయించాలి, ఈ రోజుకు ఉండి ఉండాలి, ఏ రోజు గ్యాప్ రాకూడదు. పదే ట్వంటీ ఇయర్స్ గ్యాప్ వచ్చింది, తర్వాత రాంగ్ రిజిస్ట్రేషన్ చేయించారు, బ్యాక్ డేట్ వేసి ఐదు ఐదు సంవత్సరాలు రాంగ్ రిజిస్ట్రేషన్ చేయించారు. బిల్డింగ్స్ ఏవి ప్రాపర్గా మున్సిపాలిటీలో పర్మిషన్స్ ఉండవు, ఫైర్ ఫైర్ సెక్యూరిటీ ఉండదు, ఎంప్లాయీస్ శాలరీస్ ప్రాపర్గా ఉండవు, డిఫెన్స్ లిక్కర్ తెప్పించి అమ్ముతారు, డిఫెన్స్ లిక్కర్ దొంగచాటుగా కొని క్లబ్లో అమ్ముతారు. ఇలాంటి అసలు విపరీతమైన అరాచకం. ఇది గవర్నమెంట్ దీనికి ఇదంతా చూడాలి, చూసి అసలు ఇప్పటికే రెక్టిఫై అయ్యి ఉండాలి. మన మినిస్టర్ గారు వస్తే ఆయనకు ఒక ఫ్రీ మెంబర్షిప్ ఇచ్చారు. ఇలాంటి ఎవరైనా గట్టిగా అడుగుతారు అంటే వాళ్ళకి ఒక ఫ్రీ మెంబర్షిప్ ఇవ్వటం, లేకపోతే ఏదో బ్రైబ్ బ్రైబ్ తీసుకునేవాడితో బ్రైబ్ చేయటం. ఈ క్లబ్లో ఇది ప్రాక్టీస్ అయిపోయింది. ఇది ఒక మాఫియా, గ్యాంబ్లింగ్ మాఫియా ఇక్కడ నడుస్తుంది. క్రికెట్ బుకింగు, పేకాట, అవి రెండు కాకుండా అక్కడ ఇంకేమీ లేదు. ఓపెన్గా వైజాగ్ నడిబొడ్డులో ఓపెన్గా పేకాట, క్రికెట్ బెట్టింగ్ ఎక్కడ అవుతుంది అంటే ఎవరైనా చెప్తారు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది అది, మీరు విలేకరులు మీకు తెలియకుండా ఉండదు. కాకపోతే యాక్సెస్ ఉండదు, లోపలికి ఎవరిని రానివ్వరు, మెంబరే రావాలంటారు. ఐదు లక్షల రూపాయలు ఉన్న మెంబర్షిప్ని ఏజీఎంలో ఏమీ లేకుండా, కోరం లేకుండా వాళ్ళు వాళ్ళు ఎవరో నలుగురు జాయిన్ అవుతారు, ప్యాకెట్ వాళ్ళకి నలభై మంది జాయిన్ అవుతారని ఇమీడియట్గా నాలుగు లక్షలు చేశారు. ఎందుకు చేశారో తెలియదు. నేను పదేళ్ళ కిందట ఐదు లక్షలు కట్టి జాయిన్ అయ్యాను, ఇవాళ జాయిన్ అయిన వాళ్ళు నాలుగు లక్షలు కట్టి జాయిన్ అయ్యారు. కేవలం ప్యాకెట్ ఆడతామన్నారు కాబట్టి. మేము టెన్నిస్ ఆడతామంటే ఐదు లక్షలు కట్టాము, ప్యాకెట్ ఆడతామన్న వాళ్ళు నాలుగు లక్షలు కట్టి జాయిన్ అయ్యారు ఇప్పుడు కొత్తగా. ఇది క్లబ్ ప్రాపర్ ఇది. దాన్ని అడిగితే సస్పెండ్ చేస్తారు. ఇలాంటి ఏమైనా అడిగితే పాత ఏవో ఒక రెండు మూడు ఒక ఆరుగురితో కంప్లైంట్ ఇప్పిస్తారు. మెంబర్లు వినేవాళ్ళు వాళ్ళ మెంబర్లు ఉంటారు, మా మెంబర్లు ఉంటారు. నాతో ఎవరైనా తిరిగితే వాళ్ళని సస్పెండ్ చేస్తామని టెర్రరైజ్ చేసి వాళ్ళ మెంబర్లతో కంప్లైంట్ పెట్టించి నన్ను సస్పెండ్ చేస్తూ ఉంటారు. This is the process. ఈ ప్రాసెస్ని ఏమైనా ఇలా ప్రెస్లోకి రావడానికి రీజన్ ఏంటంటే, నేను ఇది నాలుగు సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తూనే ఉన్నాను, చెప్తానే ఉన్నాను. వాళ్ళు వస్తున్నారా, వచ్చిన రెండు రోజులే అవుతుంది. నేను మళ్ళీ టెన్ డేస్లో ఇది రెక్టిఫై అవ్వకపోతే డెఫినెట్గా ఇంకొక ప్రెస్ కా ప్రెస్ మీట్ కాల్ ఫర్ చేసి మీ అందరికీ ఒకసారి ఇంకొకసారి ఇది చేయాలి. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఈ టెన్ డేస్లో రెక్టిఫై అవుతుందని నేను ఆశిస్తున్నాను.